ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు, కృష్ణా జలాల మీద నేను పోరాడతాను. మరి గతంలో ఆయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. అప్పట్లో మరి కేసీఆర్ గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి ఆయాల ఏమాత్రం ప్రశ్నలు అడిగి ఏమాత్రం కృష్ణా జలాలు తీసుకొచ్చా నువ్వు? ఏం చేశా నువ్వు? పోలవరాన్ని ఏం చేశా? నువ్వు చేసేది ఇవాళ చేసేది కూడా అంతే ఉండదు. నువ్వు కృష్ణా జలాల మీద పోరాడతావు, నీదంతా ద్వంద్వ వైఖరితో మాట్లాడతావు. కానీ ఎక్కడైనా సరే నువ్వు సాఫ్ట్గా ఒక మాట మాట్లాడే దాఖలాలు ఎక్కడ ఉన్నాయో చూపించు. నువ్వు కానీ నీ మంత్రులు కానీ కృష్ణా జలాల మీద పోరాడతా. ఏం పోరాడతా నువ్వు? రాజధాని మీద పోరాడతా. రాజధాని మీద పోరాడితే ఏం చేసావు నువ్వు? ఏం చేసావు రాజధాని మీద? రాజధానిని ఏం చేసావు నువ్వు? 3 ముక్కలు చేసావు. 3 ముక్కలు చేసి భ్రష్టు పట్టించి రాజధాని రైతుల్ని 29 గ్రామాల్లో ఉన్న రైతుల్ని రోడ్డు మీద పడేసావు. పడేసి ఏం చేసావు? కేసులు పెట్టావు. నా మీద పెట్టావు 36 కేసులు నువ్వు పెట్టి జైలు పాలు చేసావు. మరి మేము జైలుకి వెళ్ళాం. మేము ఎప్పుడు మంది మార్బాలతో జైలుకి వెళ్ళలేదే, మేము కోర్టుకి వెళ్ళలేదే. మేము సాఫ్ట్గానే వెళ్ళాం, సాఫ్ట్గా వాయిదాలు చూసుకున్నాం, వచ్చాము ఇక్కడికి. నువ్వు మరి పక్క రాష్ట్రానికి నువ్వు వాయిదాకి వెళ్ళి వేలాది మందిని తీసుకొని వెళ్ళి నువ్వు అక్కడ అరాచకం చేసి ట్రాఫిక్ మరలిచ్చి ఎన్నో ఎన్నో విధ్వంసాలు చేసావని తెలంగాణ వాళ్ళే చెబుతున్నారు.